జ్యోతి కాటన్ అంటే మంచి ఫేమస్, మంచి క్వాలిటీ వస్తుంది. త్రీ బటన్స్ వస్తాయి ఇలా. కానీ రేయన్ క్లాత్లో ఇది ఒక మోడల్ అండి, సేమ్ ఫ్రాక్ మోడల్.
ఓకే, అవును, సేమ్ మనకి ఫ్రాక్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది.
టాప్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఇది కూడా నైటీ డిఫరెంట్ గా ఉందండి.
ఈ వెరైటీ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్.
మనకి నైటీలో వర్క్ కూడా వస్తుంది అనమాట.
ఇది హ్యాండ్ వర్క్ అండి. మనకి ఐటమ్ కూడా డిఫరెంట్, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా మంచి క్లాత్, బొమ్మడేం క్లాత్ వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి ఇలా బండిల్ లెక్క తీసేసుకుంటే, ఇలా ప్యాక్ బండిల్ లెక్క తీసేసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
ఫైవ్. ఓకే, మనకి ఇందులో వచ్చేసి కూడా పాకెట్ వచ్చిందండి.
అన్ని పాకెట్లు వస్తే ఇది ఈ వర్క్ అయితే టూ ఫిఫ్టీ,
ఓకే, ఇది చూస్తున్నారు కదండి, నైటీ అయితే సేమ్ మనకి డ్రెస్కి ఎలా అయితే వర్క్ వచ్చిందో అలా అయితే వచ్చింది.
మూడు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది.
చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి నైరా కట్. ఇది మనకి త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. బయట ఎలా లేదన్నా ఒక ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది.
ఫోర్ ఫిఫ్టీ దాకా అమ్ముతుంది.
ఓకే,
అంటే లేటెస్ట్ అండి. ఇప్పుడు పండగకి వచ్చిన సరుకు వెరైటీలో కొత్త వెరైటీ అనమాట.
ఇప్పుడు లేటెస్ట్గా అయితే వస్తున్నాయి.
డిజిటల్ ప్రింట్ అని టాప్.
ఓ
ఈ టాప్ వచ్చి మీకు ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
మనకి ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఎందుకంటే ఇది డిజిటల్ ఇప్పుడు రీసెంట్గా అయితే వస్తున్నాయి మనకి సారీస్
దుపట్టా, బాటమ్ బాటమ్ కూడా చందేరి క్లాత్ వస్తుంది, నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. ఇది ఎం సైజ్ అండి, సిక్స్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ పడుతుందండి పేరు.
ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం rajahmundryలోని నాగసాయి సంతోషి టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి హోల్సేల్ షాప్. ఇక్కడ మనకి పంజాబీ డ్రెస్సులు, మెటీరియల్, నైటీలు అయితే లభిస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి డ్రెస్సెస్, నైటీలు అయితే చాలా రీజనబుల్గా అయితే ఇస్తారు. కానీ ఇది ఏంటంటే బండిల్ వైజ్గా అయితే తీసుకోవాలండి, ఎందుకంటే ఇదంతా హోల్సేల్ షాప్ కాబట్టి. దీని అడ్రస్ వచ్చి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మనకి తాడితోటలోని ఎంజీడబ్ల్యూసీ కాంప్లెక్స్ అండి. మన తాడితోట ఎంటర్ అవగానే ఈస్ట్ గేట్ ఉంటుంది కదా, మన ఈస్ట్ గేట్ ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ మేడ పైన మీకు వే అయితే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. షాప్ నెంబర్ వచ్చేసి వన్ ట్వంటీ టూ.
ఫ్రెండ్స్, ఈ రోజు నేను రాజమండ్రి తాడితోటలో ఉన్న నాగసాయి సంతోషి టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నానండి. ఇక్కడ మనకి అంటే నైట్ వేర్స్ కానీ డ్రెస్సెస్ కానీ అన్ని హోల్సేల్గా అయితే లభిస్తాయి. అంటే చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఇస్తారు. మనకి ఏంటంటే చిన్న చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు మంచి షాప్ అని చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అయితే మనకి తక్కువ రేట్లో కూడా ఇస్తారు. ఇక్కడ అయితే కాస్ట్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం రండి.
నా పేరు రమణమ్మ.
ఓకే అండి.
మాది రాజమండ్రి తాడితోట మార్కెట్లో నాగసాయి సంతోషి టెక్స్టైల్స్ మా షాపు.
Okay sir.
మాది నూట ఇరవై రెండు మేడపైన షాపు.
ఓకే.
మెయిన్ గేట్ దగ్గర మా షాప్ అమ్మ. తూర్పు మెయిన్ గేట్ దగ్గర మేడపైకి రావాలి. మాది మార్కెట్లో లైటీలు అమ్మడంలో లీడింగ్లో ఉన్న షాపు.
ఓ
మంచి క్వాలిటీలు ఉంటాయి. తక్కువ రకం నుంచి ఎక్కువ రకం దాకా ఉంటాయి. అమ్ముకునే వాళ్ళు కూడా మీరు పట్టుకెళ్తారు మా దగ్గర. షాపులో వచ్చి పట్టుకెళ్తారు.
అంటే హోల్సేల్ ఒకటేనండి, లేకపోతే రిటైల్గా ఏమన్నా ఇస్తారంటారా?
హోల్సేల్ ఇస్తానమ్మా, రిటైల్ ఇస్తాను.
రిటైల్. ఓకే ఓకే
ఒక పీస్ కావాలని ఇస్తాను. కొద్దిగా రేటు హోల్సేల్కి రిటైల్కి ఒక ఇరవై ముప్పై రూపాయలు తేడా ఉంటుంది. కట్టనమ్మా, ఇవి మనకి నైట్ వచ్చి నైంటీ రూపీస్ పడుతుంది.
ఓకే అండి. నైంటీ రూపీస్ అండి.
నైంటీ రూపీస్ పడుతుంది. డజన్ తీసుకోవాలి, మినిమం ఆరు కానీ డజన్ కానీ తీసుకోవాలి. ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి.
ఓ
ఇవి కూడా మీరు డజన్ తీసుకున్నా కట్ట తీసుకున్నా నూట ఇరవై రూపాయలు పడతాయి.
నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు. ఇంకోండి, ఇది ఒక క్వాలిటీ అండి, కాటన్, ప్యూర్ కాటన్.
కలర్స్.
ఇవి వచ్చి మనకి నూట ఇరవై ఆరు రూపాయలు పడతాయి.
ఓకే అండి. నూట ఇరవై ఆరు రూపాయలు. ఓకే
అలా ప్రతి దాంట్లో చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఓకే అండి.
వెరైటీస్ ఫుల్ ఉంటుంది మా దగ్గర.
ఓకే అండి.
క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటాయి.
ఓకే. ఇందులో మనకి సైజులు అన్నీ అవైలబుల్ అండి.
అన్ని సైజులు ఉంటాయి మా దగ్గర. ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది అమ్మా.
ఓకే
అవి రేటు వేరే ఉంటాయమ్మా, కాస్ట్ వేరే ఉంటాయి.
ఓకే. అవి కాస్ట్ వేరేగా ఉంటాయండి.
ఈ క్వాలిటీ ఇదో క్వాలిటీ చూడండి, నూట యాభై రూపాయలు.
ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అంట. నిజంగా చెప్తున్నానండి, ఇవన్నీ ప్యూర్ కాటన్.
క్వాలిటీ చాలా సుపీరియర్గా ఉంటుంది.
అంటే చాలా మంది సిల్క్ మిక్సర్ అయితే అమ్ముతారు కదా, మనకి ఇప్పుడు మేము చూపిస్తున్నాయన్నీ ప్యూర్ కాటన్. ఓకే అండి.
ఇది ఒక వెరైటీ అండి, ఇప్పుడు కొత్తగా వస్తుంది రజ్వాడి అని.
ఓకే అండి.
ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది.
One fifty five.
One fifty
ఇక్కడికి వస్తే డజన్ కానీ అర డజన్ అయినా ఖచ్చితంగా తీసుకోవాలండి.
తీసుకుంటే ఆ రేటు పడతాయి.
ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ అని చెప్పాను కదా మనకి, అందుకని ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తారు. బయటకి అయితే బయట అయితే మనకి ఇంత తక్కువ రేటుకి అయితే రావు. ఇదేంటంటే బిజినెస్ చెయ్యాలనుకున్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకి రిటైల్గా కావాలి, సింగిల్ నైటీ తీసుకుంటాము అనుకున్న వాళ్ళకి వీటి మీద ఒక థర్టీ రూపీస్ కానీ ట్వంటీ రూపీస్ కానీ ఎక్స్ట్రా ఉంటుందండి. అంతకు మించి అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే సింగిల్ పీస్ మీదే తీసుకోవడానికి అయితే ఇది బండిల్ వైజ్గా అయితే తీసుకోవాలి కదా.
ఏంటన్నా
ఓకే అండి.
ఇది బాందిని అండి.
బాందిని. ఓ
బాందిని కూడా మీకు ఐటమ్ చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది వన్ ఎయిటీ పడుతుందండి.
వన్ ఎయిటీ అంటండి.
వన్ ఎయిటీ పడుతుంది. సూపర్ ఉంటుంది ఐటమ్, Different item.
ఓకే. మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి కదండి సింగిల్ సింగిల్గా తీసుకునే వాళ్ళకి. సో ఇవైతే ఇంత తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు. ఇప్పుడు చూపిస్తున్నాయి అన్ని మ్యాక్సిమం కాటనే కదండి, అన్నీ కాటనే.
అన్నీ కాటన్ అండి, అన్నీ కాటనే. ఇదిగోండి, ఇది ఒక కాలర్ మోడల్.
ఓకే.
కాలర్ మోడల్ వచ్చి మనకి ఇది కూడా వన్ ఎయిటీ పడుతుంది.
ఓకే, మనకి కాలర్ కూడా వన్ ఎయిటీనండి.
కాలర్ వెరైటీ చాలా బాగుంటాయి,
మనకి నైటీ వచ్చేసి ఇలా ఉంటుంది. బటన్ కూడా అయితే ఇస్తున్నారు అన్నమాట. ఇదైతే మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. సో ఇందులో కూడా కలర్స్ గట్రా ఉంటాయి కదండి.
చాలా వెరైటీ ఉంటుందమ్మా, చాలా కలెక్షన్ ఉంటుంది.
ఓకే ఓకే
అందులోనే ఇది చిన్న కాలర్ అండి, అది చిన్న కాలర్ కూడా చూపించు.
ఓకే. మనకి కాలర్లో కూడా ఇందులో వచ్చేసి చిన్న కాలర్ అన్నమాట. ఇది ఇది ఏమంటారండి దీన్ని?
చైనా కాలర్ అంటారు, చైనా కాలర్
చైనా కాలర్ అయితే అంటారంట. అసలు ఫ్యాబ్రిక్స్ అన్ని బాగున్నాయి. ఇది ఒక మోడల్ అన్నమాట. అందులో వచ్చేసి సేమ్ ఇది కూడా అదే కాస్ట్ అండి, One eighty.
వన్ ఎయిటీ పడుతుంది.
Okay
ఇది పైపింగ్ మనీ, ఇది ఒక మోడల్ అండి. సైజ్ అయితే చాలా బాగుంటాయి, కొద్దిగా పుష్టిగా ఉన్న వాళ్ళు కూడా వస్తాయి.
ఓకే అండి. ఓకే అండి.
నైటీ లెంత్ కూడా ఫిఫ్టీ ఫోర్ లెంత్ వస్తుంది.
Fifty four.
Chest loose కూడా మీకు ట్వంటీ ఫోర్ వస్తాయి.
ఓకే అండి.
హ్యాండ్స్ అవి కూడా పెద్దవి వస్తాయి. ప్యూర్ కాటన్ వస్తే టూ హండ్రెడ్ పడతాయి.
Two hundred. మనకేంటంటే రేటు పెరిగే కొద్ది కూడా క్వాలిటీ అయితే బాగుంటుందండి. ఇదేంటంటే ప్యూర్ కాటన్ అన్నమాట. ఇప్పుడు చూపించిన అన్ని ప్యూర్ కాటనే, ఫ్యాబ్రిక్స్ అన్నీ బాగున్నాయి.
ఇది రజవాడి మిక్సింగ్ మ్యాక్సింగ్ డబుల్ హ్యాండ్స్ వస్తాయి ఇలాగా.
ఓకే అండి.
ఈ ఐటమ్ కూడా మీకు చాలా బాగుంటుంది. అది కూడా మీకు టూ హండ్రెడే పడుతుంది.
ఇది కూడా మనకి టూ హండ్రెడేనండి. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే కొన్ని అయితే చూపిస్తున్నాము, అన్ని చూపించడానికి ఉండదు కాబట్టి. ఓకే ఓకే.
ఇది ఒక మోడల్ అండి.
ఇదైతే
ఇది విత్ పాకెట్ వస్తుంది, విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ పాకెట్ వస్తుంది, with embroidering work.
Okay okay అండి.
Size full free size, two ten పడుతుంది.
Two ten.
Two ten.
Okay. మనకి ఇందులో కూడా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చిందండి. ఈ టైప్లో అయితే ఉంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయా సార్?
ఫుల్ కలర్స్ ఉంటాయి. ఒక కట్ట తీసినట్టు
ఇప్పుడు చూపించిన అన్నిటికీ సైజెస్ కూడా అవైలబుల్ అండి.
అన్ని సైజులు ఉంటాయమ్మా, బండిల్స్ ఉంటాయి.
ఓకే, ఇదిగోండి ఇలా తీసుకోవాలన్నమాట.
అలా
ఇప్పుడు ఎన్ని ఉంటాయి సార్ దీనికి వచ్చేసి బండి?
Twenty five
Twenty five. మనకి ఇందులో ఇందులో అర డజన్ అలా ఇస్తారు.
అన్ని రంగులు బాగుంటాయి. ఆరు తీసుకుంటే మీకు టూ టెన్ పడతాయి.
ఓకే ఓకే. ఏంటండి ఒకే కలర్లో డబుల్ వచ్చినాయండి డిజైన్?
వస్తాయి, డిజైన్ మారిపోతుంటాయండి.
ఓకే మనకి ఓకే మనకైతే ఇలా అయితే నైటీలు అయితే వస్తాయండి.
అవి హోల్సేల్ హోల్సేల్ బండిల్ కట్టలు కాబట్టి అలా ఉంటాయి.
ఇప్పుడు చూపించినవన్నీ కూడా క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. మనకి డజను అర డజన్ అయితే మనకి ఇదే రేటుకి అయితే ఇచ్చేస్తారు. ఓకే
బొంబాయి ఐటమ్ అండి, విత్ పాకెట్ వస్తాయి.
ఓకే.
ఇవి మనకి టూ థర్టీ ఫైవ్ పడతాయండి.
Two thirty five.
Two thirty five models వస్తాయి, చాలా వస్తాయి. ఇందులో కూడా వెరైటీ చాలా ఉంటాయి, విత్ పాకెట్ కూడా వస్తాయి.
ఓకే. మనకి ఏంటంటే వీటికి వచ్చేసి పాకెట్ కూడా వస్తుందండి. దానికి మనకి నెక్ డిజైన్ కూడా బాగుంది.
ఇదిగోండి ఈ వెరైటీ టూ ఫిఫ్టీ పడుతుంది. ఇది ఒక వెరైటీ,
ఓ దీనికి కూడా పాకెట్ వచ్చిందండి.
అన్ని పాకెట్లు వస్తాయి. ఇది ఈ వర్క్ అయితే టూ ఫిఫ్టీ.
ఓకే. ఇది చూస్తున్నారు కదండి, నైటీ అయితే సేమ్ మనకి డ్రెస్కి ఎలా అయితే వర్క్ వచ్చిందో అలా అయితే వచ్చింది. దీనికి పాకెట్ కూడా ఉందన్నమాట. ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి,
ఇందులో ఒకటే సైజ్ వస్తామా, కలర్స్ మారుతాయి.
కలర్స్ మారుతాయి. ఓకే,
ఇంకోండి ఇది ఒక వెరైటీ చూడండి, సేమ్ టాప్లా ఉంటుంది మనకి.
భలే ఉంది. టూ త్రీ హండ్రెడ్ అండి.
త్రీ హండ్రెడ్ పడుతుంది, త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇది ఒక వెరైటీ, లేటెస్ట్ వెరైటీ, అవి కూడా బాగుంటాయి.
ఓకే. ఇది చూస్తుంటే క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి ఇంచుమించు మనకి టాప్ ఎలా ఉంటుందో అదే టైప్ లో నెక్ డిజైన్ అయితే వచ్చింది. ఎదర కూడా మనకి హ్యాండ్స్ కూడా ఒక వర్క్ లాగా అయితే వచ్చింది అనమాట. అంటే నైటీలు ఇలా ఉంటాయా అనుకుంటారు కదా చాలా మంది. సో ఇందులో కూడా డిజైన్స్ మాట.
జ్యోతి కాటన్ అంటే మంచి ఫేమస్, మంచి క్వాలిటీ వస్తుంది. త్రీ బటన్స్ వస్తాయి ఇలాగా.
ఓకే,
మనకి రెండు వందల ముప్పై రూపాయలు పడతాయమ్మా. ఎక్సెల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది అది, రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
రెండు వందల ముప్పై. ఓకే అండి. ఓకే,
సాటిన్ కాదు, అందుకే ఇంటి తెద్దాన్ని మూడు పక్కన పెట్టాను.
దీనికైతే బటన్స్ కూడా వచ్చినాయి, బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఇందులో ఇది ఒకటి జ్యోతి కాటన్లోనే ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చి మనకి రెండు వందల ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే, రెండు వందల ఐదు అండి.
రెండు వందల ఐదు. మంచి
ఓకే, ఇది జ్యోతి కాటన్ అంటండి, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు చూపించిన నైటీస్ అన్నీ మనకి ఇదంతా ప్యూర్ కాటన్. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
అన్ని ప్రతి ఐటెంలో కలర్స్ ఉంటాయమ్మా, మంచి రకాలు ఉంటాయి.
ఓకే,
డిజైన్కి అయితే మీకు లోటు ఉండదు,
మనకి నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదండి, ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కలర్ చార్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయి.
చాలా ఉంటాయి. ఇంకా కలర్స్ మారుతుంటాయని చెప్పండి.
మనకి కలంకారీలోనే ఇన్ని కలర్స్ అయితే వచ్చినాయి, ఇంకా చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఇంకా చాలా కలర్స్ అయితే చూడటానికి ఉంటుంది. ఓకే, ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంటే డబుల్ ఎక్స్ఎల్ వరకును, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు.
డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంది, double X L, triple X L, four X L కూడా ఉంటాయి
ఓ ఓకే, మనకి ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి.
నైటీలు.
ఇందులో కలర్ మాట ఇది వచ్చేసి. ఓ ప్రతి దానికి నెక్ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది.
డిఫరెంట్, ప్రతిదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఓకే, చెప్పండి.
ఈ ఐటెం పేరు అల్పైనమ్మ, లేటెస్ట్ ఐటమ్.
ఓకే అండి.
ఇందులో మనకి త్రీ ఎయిటీ నుంచి సిక్స్ హండ్రెడ్ దాకా నైటీలు ఉంటాయి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ నైటీలు మా దగ్గర తొంభై రూపాయల నుంచి ఉంటాయి.
ఓహో, మనకి నైటీలు తొంభై రూపాయల నుంచి. ఓకే
తొంభై రూపాయల నుంచి ఏడు వందల దాకా ఉన్నాయి.
ఓకే, వావ్, ఇది ఇంచుమించు.
ఇందులోనే రేయన్ క్లాత్లు ఇది ఒక మోడల్ అండి, సేమ్ ఫ్రాక్ మోడల్,
ఓకే, అవును, సేమ్ మనకి ఫ్రాక్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది.
టాప్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఇది కూడా నైటీ.
ఈ వెరైటీ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుందమ్మా.
ఇది ఫైవ్ హండ్రెడ్. ఓకే, మనకి టూ
అది హోల్సేల్ రేటు ఫైవ్ హండ్రెడ్ అలా పడతాయి. బాగుంటాయి, తీసుకోండి, చాలా బాగుంటాయి.
ఓకే, మనకి ఇదేంటంటే two in one per purpose అండి. ఎందుకంటే ఇది నైటీ టాప్లో కూడా ఉందన్నమాట. మనకి బటన్స్ వచ్చేసి ఇదంతే రియల్లో అయితే వచ్చింది.
అది రేయన్ క్లాత్ అండి, ఇది కాటన్.
ఇది వచ్చేసి కాటన్ అనమాట. సేమ్ అదే మోడల్ అండి, లేకపోతే ఇది వేరే?
ఇది మోడల్ వేరండి. ఈ మోడల్ ఎలా వస్తుంది, సేమ్ ఫోటో ఎలా ఉందో అలా వస్తుంది.
ఓకే
ఇవన్నీ కూడా క్యాటలాగ్ ఐటమ్ అండి. ఈ రకాలన్నీ కూడా మీకు త్రీ ఎయిటీ నుంచి పైకి ఉంటాయండి.
ఓకే, మనకి ఇవి ఇప్పుడు చూస్తున్నాయి వచ్చేసి త్రీ ఎయిటీ అబో మాట ఈ నైటీలు అన్నీ. కొన్ని అయితే చూపిస్తున్నాం మోడల్స్ ఈ విధంగా ఉంటాయి అనేది.
చాలా బాగుంటుంది. ఫోర్ ఫిఫ్టీ పడుతుంది నైటీ.
ఓకే, ఫోర్ ఫిఫ్టీ. ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
అల్పైన్, అల్పైన్ అని కొత్త వెరైటీ అండి, చాలా బాగుంటాయి, మంచి క్వాలిటీలు వస్తాయి.
అల్పైన్. ఓకే
ఇందులో డిఫరెంట్ కలెక్షన్ ఉంటాయండి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
సరే, ఓకే, మనకి
మా దగ్గర సెలక్షన్కి అయితే చాలా వెరైటీ ఉంటుంది.
ఓకే,
మీకు చూడడానికి సరిపోతే టైం అలా ఉంటాయి.
మనకి చూస్తున్నాం కదండి, ఇవన్నీ నైటీలే. మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
ఇలా ఫ్రంట్ ఇలా బటన్స్ త్రీ బటన్స్ వచ్చే రకం ఉంటుందండి. ఇదైతే మీకు రేటు కూడా వీలుగా ఉంటుంది.
ఓకే
మీ మీరు అరడైన తీసుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది.
ఓకే, రెండు వందల ఇరవై.
ఆరు పీసులు తీసుకుంటే రెండు వందల ఇరవై ఇలా వస్తాయి.
ఓకే, మనం సింగిల్ పీస్ తీసుకోవడం కన్నా ఒక అర డజన్ తీసేసుకుంటే మనకి హోల్సేల్ రేట్కి అయితే ఇచ్చేస్తారండి.
అరడైన తీసుకుంటే మీకు హోల్సేల్ రేట్ పడిపోతుంది అది.
అంటే మనం ఇంత దూరం వచ్చి ఇంత ఇలా ఇలా తీసేసుకోవటమే మంచిది హోల్సేల్ షాప్ దగ్గర అయితే. ఓకే
ఇందులో ఇప్పుడు కొత్తగా వస్తుంది క్రష్ అని, క్రష్ మెటీరియల్ అని కొత్తది ఇది నేటి క్రష్ కాటన్ కాదు, ఇది దీన్ని క్రష్ అంటారు.
ఓకే, కాటన్లోనండి క్రష్. ఓకే,
ఈ వెరైటీ వచ్చి మనకి టూ టూ ఫిఫ్టీకి వస్తుంది, చాలా బాగుంటుంది.
Two fifty.
Two fifty super ఉంటుంది ఐటమ్, ఎలా వాడుకున్నా పాడవదు, చాలా బాగుంటుంది ఐటమ్.
మనకి మనకి ఇవి బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయండి. మనకి హోల్సేల్ షాప్ కాబట్టి ఇంత తక్కువకి అయితే ఇస్తున్నారు.
త్రీ ఫిఫ్టీ పైనే అమ్ముతారండి మీకు బయట అయితే.
ఇవి ఫీలింగ్స్ కంపెనీ నైటీలు అండి, చాలా బాగుంటాయి.
ఓ
ఫోటో చూపించండి మేడం. బొమ్మడేం క్లాత్ వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఇలా బండిల్ లెక్క తీసేసుకుంటే, ఇలా ప్యాక్ బండిల్ లెక్క తీసేసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు పడతాయి.
ఓకే, మూడు వందల ముప్పై రూపాయలు అంటండి. ఇవి మనకి పెద్ద పెద్ద షాపులు అయితే చాలా అంటే సిక్స్ హండ్రెడ్ వరకు కూడా మనకి అమ్ముతారు ఈ కాస్ట్ ఈ నైటీలు.
అలా బండిల్ తీసుకోవాలి. ఇందులో డిజైన్స్ ఇలా వస్తాయండి.
మనకి ఇందులో డిజైన్స్ అన్నమాట, కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాము.
ఇది ఒక వెరైటీ చూడండి. ఇది జ్యోతి కాటన్ మీద హ్యాండ్ వర్క్ అండి. నైట్ వచ్చి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. చాలా బాగుంటుంది ఐటమ్.
ఏంటండి ఇందులో వర్క్ కూడా వస్తుందండి.
వర్క్ కూడా వస్తుంది అండి, హ్యాండ్ వర్క్ ఇది.
ఇదైతే డిఫరెంట్గా ఉందండి. మనకి నైటీలో వర్క్ కూడా వస్తుందన్నమాట.
ఇది హ్యాండ్ వర్క్ అండి. మనకి ఐటమ్ కూడా డిఫరెంట్, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా మంచి క్లాత్.
చూస్తున్నారు కదండి, ఇలా ఉంది నైటీ వచ్చి.
విత్ పాకెట్ కూడా వస్తుంది, side pocket with side pocket with side pocket
Okay, మనకి ఇక్కడైతే pockets కూడా అయితే ఉన్నాయి. మనకైతే ఇలా హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందన్నమాట.
with side pocket with hand work మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందమ్మా అది.
ఓకే, మనకి ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇందులో ఓన్లీ ఒకటి సింగిల్ సైజ్ వస్తాయమ్మా, ఎక్సెల్ సైజ్. రేపు ఫోల్డింగ్ ఇస్తున్నాను మీకు.
ఓకే, మనకి ఏంటంటే ఇందులో ఎక్సెల్ వరకే ఉంటుందండి సైజెస్ అయితే. ఓకే,
ఈ మదర్ నైట్లు వచ్చి వన్ టూ హండ్రెడ్ నుంచి వచ్చేస్తాయి మనకి. అదైతే అర అరడైన తీసుకుంటే నూట అరవై ఐదు రూపాయలు పడతాయి.
ఓ అర డజన్ తీసుకుంటే నూట అరవై ఐదు అండి. ఇందులో కూడా సైజెస్ కూడా ఉంటాయి కదా సార్?
ఎక్సెల్ ఉంటాయి, డబుల్ ఎక్సెల్ ఉంటాయి.
ఓకే, మనకి మదర్ నైటీలో కూడా సైజెస్ అయితే ఉన్నాయి.
ఇవ్వండి, ఇది మదర్ నైటీ ఇది రకం అండి టూ హండ్రెడ్ పడుతుంది.
ఓ
ఇంకో రకం అండి టూ ట్వంటీ ఫైవ్ పడుతుంది.
ఓకే, మనకి ఇందులో ఏంటంటే డిజైన్స్ అయితే మారుతూ ఉంటున్నాయి.
ఏదైనా ఆరు తీసుకుంటేనే ఆ రేట్లు పడతాయని చెప్పండి.
ఓకే, మనం ఇక్కడికి వచ్చామంటే ఖచ్చితంగా అర డజన్ తీసుకుంటేనే మనకి ఈ రేట్లకి అయితే ఇస్తారండి. సింగిల్ అయితే మనకి కొంచెం అమౌంట్ అయితే పెరుగుతుంది, సేవ్ అవుతుందండి.
సింగిల్ అయితే రేటు పెరుగుతుంది.
ఎందుకంటే మనం ఇంత దూరం వచ్చి ఒక అర డజన్ అయినా తీసేసుకోవాలి. ఈ రేట్లకి అయితే మనకి బయట అయితే దొరకవు. ఓకే అండి,
నైంటీ రూపీస్. చాలా క్లాసిక్ లుక్ ఉంటాయి, మంచి డిఫరెంట్గా ఉంటాయి,
మనకి ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా సైనీగా అయితే ఉందండి.
సాఫ్ట్గా ఉంటుంది.
ఎంతండి ఈ కాస్ట్ వచ్చేసి?
ఈ నైట్ వచ్చి మనకి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
మనకి ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అయితే పడుతుందంట. నెక్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఓకే ఓకే
ఇవన్నీ కూడా డిఫరెంట్ ఐటమ్స్ అండి. ఇందులో ఈ టైప్లో చాలా వెరైటీ ఉంటాయి మా దగ్గర.
ఓకే
వస్తాయి. క్లాత్ అది చాలా బాగుంటుంది. సిక్స్ హండ్రెడ్ పడుతుందండి ఐటమ్.
సరే, ఇది వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ అయితే పడుతుంది. మనకి లేస్ వర్క్ అయితే వచ్చింది, బటన్స్ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది ఓకే, మనకి ప్రిల్స్ కూడా వచ్చినాయండి.
Double X L బ్యాక్ ఫ్రంట్ కూడా ఫిల్స్ వస్తాయి. ఫిల్స్ రావడానికి మీకు బాగుంటాయి.
మనకి ఏంటంటే ఇది వేర్ చేస్తే చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది, ఎందుకంటే ప్రిల్స్ వచ్చినాయి చూడండి మనకి.
ఇవి మీకు షోరూంలో ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల దాకా అమ్ముతారమ్మా. ఈ క్వాలిటీ అల్పైన్ చాలా బాగుంటాయి.
అవునండి.
ఇందులో చాలా డిఫరెంట్ నెక్కలు కూడా ఉంటాయి.
ఓకే, మనకి నెక్ డిజైన్ కూడా మారుతూ ఉంటుంది అన్నమాట. Okay,
Imported cloth, export cotton, L size వస్తుంది. ఇది only L size available.
Okay అండి.
Neck కూడా ఎలా ఉంటుంది, నెక్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
నెక్ కూడా చూడండి డిఫరెంట్గా అయితే ఉంది.
సమ్మర్ యూజ్ చాలా బాగుంటుంది. ఇందులో త్రీ ఫోర్త్ నైటీలు కూడా ఉన్నాయి మా దగ్గర, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి.
ఓకే అండి, క్లాత్ కూడా చాలా బాగుందండి, ప్యూర్ కాటన్ అన్నమాట.
సాఫ్ట్గా ఉంటుందండి, ప్యూర్ కాటన్ టూ ఫిఫ్టీ పడుతుంది.
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ మనకి ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ అయితే పడుతుంది అన్నమాట.
చాలా బాగుంది నైటీ వచ్చేసి. మనకి ఎదురు వచ్చేసి లేస్ వర్క్ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉంది. మనకి బ్యాక్ కూడా మనకి లేస్ వర్క్ అయితే వచ్చింది. ఫ్రంటే కాదండి, బ్యాక్ కూడా లేస్ వర్క్.
ఇది త్రీ ఫోర్త్ నైటీ అండి. ఇది ఒక వెరైటీ చూడండి, త్రీ ఫోర్త్ నైటీ పిల్లలంటే వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు, వాళ్ళ సైజుని బట్టి.
ఓకే. ఓ ఓకే. మనకి ఏంటంటే కింద వచ్చేసి ప్రిల్స్ వచ్చినాయి అండి.
త్రీ ఫోర్త్ నైటీ ఫిల్స్ వచ్చినాయి, కింద వచ్చి ఫిల్స్ వస్తాయి.
ఓకే, కింద వచ్చేసి మనకి ప్రిల్స్ వచ్చినాయి. Three by fourth మాట ఇది.
three fourth nightie అంటారు దీన్ని.
కొంతమంది షార్ట్గా ఉన్న వాళ్ళకి.
షార్ట్ వాళ్ళు వేసుకోవచ్చు, పిల్లలకు కూడా బాగుంటుంది.
ఓకే.
ఇది కూడా టూ ఫిఫ్టీ పడుతుంది. సెట్ అంటున్నారు కొత్త ఐటమ్.
ఓకే అండి.
ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇందులో ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంది, త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ ఉంది. ఇప్పుడు ఇదే ఫ్యాషన్ లేటెస్ట్ అండి, పిల్లలందరూ వాడుతున్నారు.
ఓకే అండి.
దీన్ని ఏంటంటే వాకింగ్కి వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు, బయటకు వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు. దీన్ని టెన్సిల్ క్లాత్ అంటారు.
ఓకే.
క్లాత్ పట్టుకుంటే మీరు ఇంక వదలరు.
ఇప్పుడు చాలా స్మూత్గా ఉందండి నిజంగా. ఇదైతే రీసెంట్గా అయితే వస్తుందంట. మనకి నైట్ డ్రెస్సుల్లోనే ఇన్ని మోడల్స్ అయితే ఉన్నాయి.
ఇది లేటెస్ట్ ఐటము. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజు.
ఓకే.
ఇప్పుడు ఎక్కువగా ఫ్రీ సైజు, అన్ని సైజులు ఉంటాయి ఇందులో మా దగ్గర.
ఇది ఓకే అండి. ఓకే అండి.
ఈ ఐటమ్ వచ్చి మీకు సెవెన్ ఎయిటీ పడుతుంది.
ఇది వచ్చేసి మనకి సెవెన్ ఎయిటీకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇప్పుడైతే ఇది కొత్తగా ట్రెండింగ్లో అయితే ఉంది.
క్వాడ్రా సెట్ అండి, క్వాడ్రా సెట్ అంటారు దీన్ని.
ఓకే. మనకి నైట్ డ్రెస్లోనే ఇన్ని అయితే ఉన్నాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి కదండి.
చాలా కలర్స్ ఉంటాయి.
స్టార్ట్ మనకి ఇక్కడ ఏంటంటే వన్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి.
థర్టీ నుంచి స్టార్టింగ్ అండి.
ఇందులో కూడా సైజెస్ కూడా ఉన్నాయి కదండి.
యాంకిల్ ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంది, త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంది.
ఓకే, చూస్తున్నారు కదా.
యాంకిల్ లెంత్ కూడా లెగ్గిన్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే. మనకి
యాంకిల్ లెంత్ లెగ్గిన్ వచ్చి మనకి టూ హండ్రెడ్ నుంచి క్వాలిటీ బాగుంటాయి. వన్ ఫిఫ్టీ నుంచి యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ పడతాయి యాంకిల్ లెంత్ ఉంటాయి.
ఇవి వచ్చేసి టాప్స్ అండి. మనకి ఇది కూడా కట్ కట్ట రూపంగానే తీసుకోవాలి.
స్టార్టింగ్
ఎంత అండి కట్టలు ఎన్ని ఉంటాయండి?
నాలుగు ఉంటాయమ్మా.
ఓకే, నాలుగు. ఓకే.
పీస్ వచ్చి నూట పది రూపాయలు పడుద్ది.
మనకైతే పీస్ వచ్చి వన్ టెన్కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇవేంటంటే కాటన్ ఏనా సార్?
రేయన్ క్లాత్ వస్తాయమ్మా, క్లాత్లు కూడా బాగుంటాయి.
ఓకే. ఇదేంటంటే మనకి రియాన్ అయితే వస్తుంది.
అది
ఇందులో కలర్స్ మాట అండి. ఇవన్నీ కొంచెం మనకి డార్క్గా అయితే కనిపిస్తున్నాయి కానీ వేరే వేరే డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి ఫోర్ అయితే ఉంటాయి. ఓకే అండి.
టాప్స్ అలా వన్ టెన్ నుంచి మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటాయమ్మా.
ఓకే.
ఆ వెరైటీ వచ్చి నూట యాభై రూపాయలు పడతాయి.
ఓకే. ఇది వచ్చేసి మనకి నూట యాభై రూపాయలండి.
ఇవన్నీ ఫ్రాక్ మోడల్ వస్తాయండి. ఇవి ఫ్రాక్ మోడల్ వచ్చి నూట ఎనభై రూపాయలు పడతాయి.
ఓకే. ఓకే. ఇది వచ్చేసి
ఫ్రాక్ మోడల్ అనే ఎంబ్రాయిడింగ్ ఫోటో పెట్టారు తల్లి, ఫోటో చూపించి అలా ఫ్రాక్ మోడల్ వస్తాయి.
ఓకే. ఓకే. మనకి ఇది వచ్చేసి ఇలా ఫ్రాక్ మోడల్ అయితే వస్తుంది. ఇది ఎంత పడుతుంది సార్ కాస్ట్ వచ్చి?
వన్ ఎయిటీ పడుతుందమ్మా. అలా బండిల్ తీసుకుంటే ఆ రేటు పడుతుంది.
ఓకే. మనం ఏదైనా ఓకే మనం ఏదైనా ఇలా బండ్ల కింద తీసుకుంటేనే మనకి యూజ్ అవుతుందండి.
విడిగా అయితే టూ ట్వంటీ ఫైవ్
ఎందుకంటే మనీ కూడా సేవ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఎందుకంటే తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు.
అయితే టూ ట్వంటీ ఫైవ్ పడుతుంది.
ఓకే. ఇది వచ్చేసి
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తాయి. డబుల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ ఒకటే రేట్ అమ్మా.
ఓకే. మనకి ఇందులో సైజెస్ ఒకవేళ ఎక్కువైతే ఎక్కువ అమౌంట్ ఏమి తీసుకునేది ఏమి ఉండదండి. ఏదైనా ఒకటే కాస్ట్, ఒకటే కాస్ట్ అయితే తీసుకుంటున్నారు.
ఎక్స్ఎల్ అయినా డబుల్ ఎక్స్ఎల్ అయినా ఒకటే రేటు.
ఇలా ఓకే.
త్రిబుల్ ఎక్స్ఎల్ అయితేనే రేటు మారుతుంది.
ఇలా మనం ఏది తీసుకున్నా ఇలా బండిల్ లెక్క అయితే తీసుకోవాలి. ఇందులో కూడా నాలుగు అయితే ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి రెండు వందల నలభై అండి. ఇది వచ్చేసి ఆలియా కట్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇందులో కూడా
ఇది నైరా కట్టమ్మ, ఇది ఒక వెరైటీ. ఇది కూడా చాలా బాగుంటుంది, లేటెస్ట్గా వాడుతున్నారు.
ఓకే.
నాలుగు వందల ఇరవై రూపాయలు పడుతుంది. మూడు వందల మూడు వందలు పడుతుందమ్మా అది.
ఇది త్రీ హండ్రెడ్. మనకి నైరా కట్ అంటే బయట అయితే మనకి ఎలా లేదన్నా ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుందండి. ఇదైతే త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు.
టాపులు ఇంకా చాలా వెరైటీ, డిఫరెంట్ ఐటమ్, కొత్త కొత్త వెరైటీ వచ్చినాయమ్మా.
చాలా బాగుంది.
క్లాత్ కూడా మంచిదండి, మనకి రిమార్క్ రాదు.
ఓకే, ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి నైరా కట్. ఇది మనకి త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. బయట ఎలా లేదన్నా ఒక ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది.
ఫోర్ ఫిఫ్టీ దాకా అమ్ముతారు.
ఓకే, మనమైతే ఇలా బండ్ల కింద అయితే తీసుకోవాలన్నమాట. మనకి వర్క్ కూడా చూస్తున్నారు కదా, నెక్ దగ్గర ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది, స్మూత్గా ఉంది.
ఇది లేటెస్ట్ అమ్మ డిజిటల్ ప్రింట్ టాప్లో పండగ పండగకి కరెక్ట్ చేసిన ఐటమ్ అనమాట. ఇది డిజిటల్ ప్రింట్.
ఓకే ఓకే, త్రీ ఎక్స్ఎల్ అండి, బాగుంది.
ఇది త్రీ ఎక్స్ఎల్ అండి.
ఇది వచ్చేసి మనకి డిజిటల్ అయితే వచ్చిందండి. అంటే మనకి ఇప్పుడు లేటెస్ట్గా అయితే వస్తున్నాయి.
డిజిటల్ ప్రింట్ లేటెస్ట్ అండి. ఇప్పుడు ఈ పండగకి వచ్చిన సరుకు వెరైటీలో కొత్త వెరైటీ అనమాట డిజిటల్ ప్రింట్ అండి టాపు. ఈ టాప్ వచ్చి మీకు ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
మనకి ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఎందుకంటే ఇది డిజిటల్ ఇప్పుడు రీసెంట్గా అయితే వస్తున్నాయి. మనకి సారీసే అనుకున్నా, ఇప్పుడు డ్రెస్సుల్లో కూడా అయితే వచ్చినాయి.
డ్రెస్సుల్లో కూడా డిజిటల్ ప్రింట్లు వచ్చినాయి.
ఓకే
ఇందులో మీకు అన్ని డిఫరెంట్ కలర్స్ వస్తాయండి, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే
మీరు ఇవి కూడా ఒక డజను అర డజన్ తీసుకుంటే ఇంకా రేటు తగ్గుద్ది,
ఓకే, మనకి ఇందులో అర డజన్ కానీ డజన్ కానీ తీసుకుంటే ఇందులో రేట్లు కూడా తగ్గిస్తారండి.
ఇంకా తగ్గుద్ది. ఇది ఇది మీకు అలా హోల్సేల్గా తీసుకుంటే మూడు వందల యాభై ఐదు రూపాయలే పడుద్ది.
ఓకే, మూడు వందల యాభై ఐదు రూపాయలు.
మూడు వందల యాభై ఐదు.
వావ్, చాలా రీజనబుల్గా అయితే ఇచ్చేస్తున్నారండి. ఎందుకంటే మనకి ఈ అండి చాలా ఎక్సలెంట్ గా ఉంది ఇది.
రమ్మని వెంట వెంటనే మడత పెట్టమని. నీకు పెద్ద పెద్ద నీ సైజు వేరే.
చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. ఎంత ఎంత అండి కాస్ట్ అన్నారు?
మూడు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది డజన్ కొనుక్కుంటే.
వావ్, ఎక్సలెంట్ గా ఉందండి.
విడిగా నాలుగు వందల యాభై రూపాయలు. రేయాన్ అమ్మ, రేయాన్లో మంచి క్వాలిటీ
రియాన్ చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది సెట్ అండి. ఇందులో కలర్స్ కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఉంటాయి.
సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి సార్.
ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వస్తాయమ్మా. ఇందులో triple X L, four X L, five X L దాకా ఉంటాయి మా దగ్గర.
ఓకే, మనకి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉందండి.
ఈ ఇవన్నీ కూడా నాలుగు వందల ఇరవై రూపాయలు పడతాయండి.
మనకి నాలుగు వందల ఇరవై రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి.
నాలుగు వందల ఇరవై రూపాయలకి ఇస్తాం. ఏదైనా డజన్ కానీ అర డజన్ కానీ తీసుకోవాలి. ఇలా క్యాటలాగ్ ఉంటుందమ్మా.
ఓకే, సో మనకి మన క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది.
క్యాటలాగ్ ఎనిమిది పీసులు ఉంటాయి. మినిమం ఆరు పీసులు తీసుకోవాలి. అండి ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే రోమన్ సిల్క్.
ఓకే,
ఇప్పుడు అంతా కూడా అన్ని డిజిటల్ ప్రింట్ రోమన్ సిల్క్. ఇది క్వాలిటీ కూడా మంచిగా ఉంటుందండి. చున్నీ అండి ఇది, దుపట్టా, బాటమ్ బాటమ్ కూడా చందేరి క్లాత్ వస్తుంది. నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. ఇది ఎం సైజ్ అండి. ఎం సైజే చూడండి ఎంత బాగా వచ్చేసిందో.
డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు చా ఓకే,
ఇది ఎం సైజు నైరా కట్టు. దీన్ని రోమన్ సిల్క్ అంటారు. మీరు చిరాకు వచ్చి పక్కన పెట్టాలి తప్ప డ్రెస్ అయితే పాడవదు.
ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందన్నమాట.
మంచి క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా.
మనకి నెక్ డిజైన్ కూడా
ఇవన్నీ కూడా రేంజ్ కూడా మీకు రీజనబుల్ రేట్ అండి.
నెక్ డిజైన్ కూడా చాలా బాగుంది.
నెక్ డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి.
ఓకే, మనకి ఇందులో వచ్చేసి colour chart అయితే ఇలా ఉంటుంది.
ఐటమ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మీకు six సిక్స్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ పడుతుందండి పేరు.
ఓ
త్రీ పీసెస్ ఆరు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఓ
డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంటాయో.
అసలు కలర్ కలర్ ఆప్షన్స్ కూడా ఎక్సలెంట్ గా కూడా అవైలబుల్ అండి.
కలర్స్ అన్ని ఎమ్ కానించి ఎల్లో, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉంటాయండి.
ఓకే, మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నది.
నాలుగు సైజుల దాకా ఉంటాయి.
చాలా బాగుందండి. ఇది వచ్చేసి నెక్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఇచ్చారు.
నెక్ అది కూడా మీకు వర్క్ అది కూడా బాగుంటుందండి, పాడవదు, అంతా కూడా చాలా బాగుంటుంది. లుక్ అది కూడా బాగుంటుంది. చున్నీ బాటమ్ దుపట్టా కూడా మంచిదండి.
దీనికి వచ్చేసి దుప్పటా కూడా అయితే ఇచ్చారండి. ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంది.
దుపట్టా కూడా మీకు పెద్దది వస్తుందండి, చందేరిలా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది.
ఓకే
సాఫ్ట్ సిల్క్ అండి ఇది దుపట్టా.
ఓకే మనకి దుప్పట్లో కూడా సాఫ్ట్ సిల్క్ అయితే వచ్చిందన్నమాట. ఓకే, త్రీ పీస్ సెట్ అండి ఇది.
త్రీ పీస్ సెట్ అండి, ఫైవ్ ఎక్స్ఎల్.
మనకి త్రీ పీస్ సెట్ లో ఫైవ్ ఎక్స్ఎల్ లో చూడ మన ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మనకి ఎదురైతే బటన్స్ టైప్ లో అయితే వచ్చాయి.
బాటమ్ కూడా మీకు చాలా బాగుంది. ముందర బాటమే చూసుకోవాలి ఎక్కువ సైజుల్లో.
ఓకే, ఇది వచ్చేసి పెద్ద సైజ్ అండి.
ప్యాంట్ లూజ్,
ప్యాంట్ కూడా మనకి చూస్తున్నారు కదా, ఇది కూడా పెద్దది.
ప్యాంట్ లూజు టైస్ చూసుకోండి,
ఓకే ఓకే
బాగా ఫుల్ ఫ్రీ సైజ్ అది. ఇందులో మా దగ్గర కట్టకి ముప్పై ఐదు శారీస్ ఉంటాయి.
ఓకే
మీరు మినిమం పన్నెండు పీసులు కానీ ఆరు పీసులు కానీ తీసుకున్నా సరే మీకు హోల్సేల్ రేట్ ఇస్తాం.
ఓకే అండి.
ఈ శారీ వచ్చి మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, రెండు వందల నలభై రూపాయలు పడుతుందమ్మా.
మనకి ఏంటంటే రెండు వందల నలభైకి అయితే ఇచ్చేస్తున్నారండి. మనం ఏంటంటే డజన్ కానీ అర డజన్ కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. సో కాట్ ఓకే,
రెండు వందల నలభై పడుతుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. శారీ కూడా కొలత అది బాగుంటుందమ్మా.
మనకి బ్లౌజ్ కూడా ఇందులో వచ్చేస్తుంది.
ఇందులో బ్లౌజ్ రాదమ్మా, బ్లౌజ్ వస్తే ఈ క్వాలిటీ అంత బాగోదు. ఇందులో ఇందులో బ్లౌజ్ ఇచ్చే రకాలు మనకి ఏదైనా సరే రెండు వందల ఎనభై రూపాయల నుంచి పైకి బాగుంటాయి.
ఓకే ఓకే అండి.
మంచి క్వాలిటీ పెట్టాలనుకున్నాం కాబట్టి మంచి క్వాలిటీ పెట్టాము.
ఓకే, మనకి ఇందులో అయితే బ్లౌజ్ అయితే ఉండదండి.
ఇందులో బ్లౌ
మనం ఏంటంటే క్వాలిటీ అయితే సారీ అయితే ఎక్సలెంట్గా ఉంది.
బ్లౌజ్ ఉన్నాయి కావాలంటే రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఉన్నాయి.
సో ఓకే,
ఇది విత్ బ్లౌజ్ వస్తే చూడండి, కామన్ది కొత్త ఐటము, మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
ఇది వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు అండి.